పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కిష్టంపేట గ్రామానికి చెందిన మావోయిస్టు నాయకుడు కంకణాల రాజిరెడ్డి అలియాస్ వెంకటేష్, అతని భార్య అడ్లూరి ఈశ్వరి అలియాస్ రామ్కో హైదరాబాద్లో డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. కిష్టంపేట గ్రామానికి చెందిన రాజిరెడ్డి కాల్వ శ్రీరాంపూర్ హైస్కూల్లో 10వ తరగతి వరకు చదివాడు. విప్లవ పాటలకు ఆకర్షితుడై 1992 నుండి 1995లో అజ్ఞాతంలోకి వెళ్లి షాక్ మెంబర్గా నియమింపబడి అంచెలంచెలుగా ఎదిగాడు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నారు. ఆపరేషన్ కగార్తో కీలక నేతల ఎన్కౌంటర్ కావడం, లొంగిపోయిన మావోయిస్టులకి పునరావాసం కల్పిస్తామని ప్రభుత్వం ప్రకటించడం, ఈ పరిణామంలో కేంద్ర కమిటీ సభ్యులు లొంగిపోవడంతో వారి బాటలోనే కంకణాల తన భార్యతో పాటు డీజీపీ ఎదుట లొంగిపోయినట్లు తెలుస్తోంది. రాజిరెడ్డి లొంగిపోవడంతో రాజిరెడ్డి కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బతకడం వల్ల మీకు ఉపాధి కల్పిస్తాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం అంతకుముందు నుంచే చెప్తున్నది. దాని నుంచి మేము కూడా ఇప్పుడున్న పరిస్థితి లోపల ఈ సాయుధ పోరాటం అనేటువంటిది పనిచేయడం అనేటువంటిది కష్టం జరగదు. ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ తర్వాత కమ్యూనికేషను పెరిగినటువంటి ఈ పరిస్థితులలో సాయుధ పోరాటం అనేటువంటిది నడవదు ఇప్పుడు. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న వాళ్ళైనా తెలంగాణలో పనిచేసే వాళ్ళు, తెలంగాణ క్యాడర్స్ కూడా వచ్చి వాళ్ళు మాలాగే లొంగిపోయి వాళ్ళ బతుకు వాళ్ళు బతకడానికి అవకాశం కల్పిస్తే గవర్నమెంట్ కల్పిస్తున్నా అని చెప్తున్నది, చేస్తున్నది.
కంకణాల కోమారెడ్డి, మా తమ్ముడు కృష్ణంపేట రాయిరెడ్డి. మా సంతోషం అనిపిస్తుంది మాకు. రావాలని 29 ఏళ్ళు అయితే పోయి అత్తాండు లొంగి ఇవాళ అత్తాడు తిరిగి మావోయిస్టు పార్టీ వేయండి కృష్ణంపేట. ఎందుకంటే కంకణాల రాయుడు ఇప్పుడు ఇలా లొంగిపోతే పరిస్థితి ఉన్నది అవుతాండు. ఇలా 29 సంవత్సరాలు నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు లేరు, ఒక్కనే ఉన్నాయి.
అక్కెళ్ళాను.
మా వాడు ఇటు వస్తాడు, మా తమ్ముడు మా ఇంటికి వస్తాను ఇలా ఒకరోజు.
ఇలా సంతోషం అన్న.
సంతోషం.